విశ్వమానవుడు గద్దరన్న సూర్యం చెప్పినట్టుగా ఒడిదొడుకులతో కూడుకున్న ఆయన విప్లవ ప్రయాణంలో అనేక మంది కలిసి నడిచారు. ఆ నడిచిన వాళ్లలో హక్కుల అడుగులేస్తూ ఆయనతో పాటు నడిచిన వ్యక్తుల్లో నేను ఒక ప్రముఖుణ్ణి. గద్దరన్నకు పౌర హక్కుల సంఘానికి విడదీయరాని అనుబంధం ఉంది. ఈ అనుబంధాన్ని పంచుకోమని సూర్యం నన్ను పిలిచినప్పుడు రండి అన్న అన్నాడు. కానీ ఓ రెండు మాటలు మాట్లాడాల్సి వస్తుందని అనుకోలేదు మేమిద్దరం. అయితే నేను ఆపరేషన్ కగారు పేరు మీద భారత ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఈపాటికే నూట అరవై రెండు మందిని బూటకపు ఎన్కౌంటర్ల పేరు మీద చంపేస్తే, అందులో మా అధ్యయనం ప్రకారంగా అత్యధిక శాతం ఆదివాసులు చనిపోయారనే విషయానికి స్పందించి పక్క రాష్ట్రంగా తెలంగాణలో ఉన్న అందరి మేధావులతో, ప్రజా సంఘాలతో వాళ్లకు సంఘీభావంగా నిలవాలనే ఒక ఆకాంక్షతో ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ కమిటీని మొన్న మే ఇరవై ఐదవ తేదీన తెలంగాణ గడ్డ మీద మొత్తం భారతదేశంలో మొట్టమొదటిసారి దండకారణ్యంలో జరుగుతున్న ఆదివాసీల నరహననం ఏదైతే ఉందో దాన్ని నిలువరించడం కోసం, ప్రశ్నించడం కోసం ఒక సంఘీభావ కమిటీ ఏర్పడింది. ఆ సంఘీభావ కమిటీ రేపు శుక్రవారం, శనివారం తొమ్మిది పది తేదీల్లో ఒక అఖిల భారత స్థాయి రెండు రోజుల సదస్సును నిర్వహిస్తుంది. ఆ సదస్సుకు మీరందరూ రావాల్సిందిగా కోరుతూ, ఆ సందర్భంగా తిరుగుతున్న సందర్భంలో అన్న సంస్మరణ సభ ఉంది అని చెప్పి సూర్యం పిలిచాడు. అయితే మాకు ఆదివాసీ హక్కుల సంఘీభావాన్ని ఇవాళ తెలియజేయడం కోసం ఒక కమిటీ ఏర్పడితే దానికి నాయకత్వం వహించాల్సింది అన్న ఉంటే అన్ననే వహించేవాడు. ఏ అట్టడుగు ప్రజల యొక్క విముక్తి కోరుకున్నాడో, ఆయన కోరుకున్నది ఒక వర్గీకరణ కావాలని కోరుకున్నాడు. ఇవాళ ఆయన ఉంటే ఎంత సంతోషించేవాడో అవధులు లేవు. అన్ని పోరాటాలకు ఆయన నాయకత్వం వహించాడు.
బూటకపు ఎన్కౌంటర్లు విచ్చలవిడిగా తెలుగుదేశం ప్రభుత్వంలో జరుగుతున్నప్పుడు ఆ బూటకపు ఎన్కౌంటర్ల వ్యతిరేక పోరాట కమిటీని ఏర్పాటు చేసి దానికి నాయకత్వం వహించాడు. వర్గీకరణకు కమిటీ వేస్తే దానికి నాయకత్వం వహించాడు. కనుక ఈ ఆదివాసీల దానికి కూడా నాయకత్వం వహించే ఆ వ్యక్తి లేకపోవటం ఆ లోటు మనకు కనబడుతుంది. అన్న సిద్ధారెడ్డి చెప్పినట్టుగా పోలీసులు నక్సలైట్లను పట్టుకొని కాల్చి చంపేసి ఆ శవాలను ఇచ్చే స్థితి కాదు ఒకప్పుడు. అట్లా మేమందరం స్పందించి శవాల స్వాధీన కమిటీని ఏర్పాటు చేస్తే ఆ శవాల స్వాధీన కమిటీ కూడా నాయకత్వం వహించింది గద్దరన్న. అట్లా నర్సాపూర్లో పీపుల్స్ వార్ హైదరాబాద్ సెక్రటరీని పట్టుకొని తనతో పాటుగా కాల్చివేస్తే, ముగ్గురిని కాల్చివేస్తే కా ఆ నర్సాపురం అడవుల్లో ఎదురుకాల్పులో చంపేసి శవాన్ని అక్కడ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ ఆ ప్రెమిసెస్లో కట్టెలు పేల్చి కాల్చుతూ ఉన్నారు, తగులబెడుతున్నారు పోలీసులు. ఇక నిప్పు పెట్టబోతున్నప్పుడు గద్దరన్న సింహంలా లేచి, ఆయన లేకపోతే మాకంత ధైర్యం లేదు, సింహంలా లేచి ఆ చితిలో పేల్చిన కట్టెలన్నీ లాగేసి ఆ శవాన్ని మళ్ళీ స్వాధీనం చేసుకొని తిరిగి పోస్ట్ మార్టం చేపిస్తే అప్పటి వరకు నీళ్ళల్లో పడిపోయింది అని డాక్టర్లు ఏదైతే రిపోర్ట్ ఇచ్చారో ఆ రిపోర్టు బూటకమని, అది పోలీసులే కాల్చి చంపారని రుజువు చేశాడు. మరీ ముఖ్యంగా నేను షేర్ చేసుకునే ఇంకొక అంశం ఉంది. ఏ ప్రభుత్వం పెంచి పోషించిన ఆ రాజ్యాంగేతర ముఠా నయీం ముఠా ఉన్నదో ఆ నయీం ముఠా హత్యాకాండ కొనసాగిస్తున్నప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరం నిల్చున్నాం. ఆ ఇద్దరము నేను అన్న నిల్చుంటే అన్న దగ్గరికి వెళ్ళినప్పుడు మేము కింద పడుకుంటే ఆ మహానుభావులు పాలమూరు జిల్లా లేబరు అక్కడే ఉంటుంది, వాళ్ళు గ్రెనేట్ రాళ్ళు పెట్టుకొని పైన మాకు కాపల మిద్దె మీద ఉంటే మేము కింద పడుకున్న అటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నాం. నేను కిడ్నాప్ కావటం, ఇవాళ నేను మీ ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే గద్దరన్న దయ వల్లనే బ్రతికి మీతో మాట్లాడుతున్నాను. నన్ను ఆ ముఠా గనక ఆ రోజు చంపివేస్తే ఈ అవకాశం వచ్చేది కాదు. నన్ను పట్టుకెళ్ళినప్పుడు అన్న చెప్పినట్టుగా ముక్కలు ముక్కలు చేసిన పరిస్థితి, బెల్లి లలితలాగా ముక్కలు ముక్కలు చేయటానికి తీసుకుపోయిన ఆ క్షణంలో అన్న నా సహచరి సుజాత వెళ్ళి ఆ చంద్రబాబు ఇంటి మీద కూర్చొని నీవు మా లక్ష్మణన్నను గనక వదలకపోతే, ఆన్ని గనక ముక్కలు చేస్తే మరు క్షణం నీవు ఉండవు చూసుకో అని చెప్పి అక్కడ నిలబెట్టి ఆయన నన్ను బ్రతికి బట్ పట్టే ఇక్కడ మీ ముందు నిలబడేటట్టుగా చేసినందుకు. అయితే అతడే వాడే మళ్ళీ ఇద్దరం సాక్ష్యంగా ఉన్నాం. కొన్ని నిన్నటి వరకు, సంవత్సరం కింది వరకు తూటాలు నింపుకున్నా కానీ అన్న బ్రతుకున్నాడు, నన్ను బ్రతకనిచ్చి అన్న వెళ్ళిపోయాడు.
ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారికి స్వాగతం.
పౌర హక్కుల సంఘం ఘనంగా నివాళులు అర్పించి అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలతో ముగిస్తా ఉన్నాను.
ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారికి స్వాగతం.